నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మనం హాలీవుడ్ సినిమాలు, బాలీవుడ్ సినిమాలు చూస్తూ ఉంటాం. సస్పెన్స్తో చివరి వరకు చూడాల్సి ఉంటుంది. కుట్రలు, కుతంత్రాలు, మాఫియా బెదిరింపులు, ఆస్తులు కాజేయటం, ఆస్తి రాసివ్వకపోతే అడ్డొచ్చిన వారి అడ్రస్ లేకుండా చేయటం, చివరకు కోటి రూపాయల ఆస్తిని లక్ష రూపాయలకే కొట్టేయటం, ఇది రీల్ పైన జరిగే స్టోరీ. దీన్ని మించిన క్రైమ్ కహానీ ఏపీలో జరిగింది. ఐదేళ్ల జగన్ హయాంలో అడ్డు అదుపు లేని దోపిడీ, తనది కాని ఆస్తిని అడ్డంగా దోచేశారు. ఈ అన్నింటికీ కర్త కర్మ క్రియ ఒక్కరే, ఆయనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ ఏపీలోని ఏ వనరులని వదలలేదు. Land, sand, mines, liquor, water, ఇప్పుడు పోర్టులు కూడా జగన్ గ్యాంగ్ వదలలేదు. ఏపీలో పోర్టులను చెరబట్టిన జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల్ని తన గ్యాంగ్తో బెదిరించి వేల కోట్ల ఆస్తులు కాజేశారు. జగన్ దోపిడీని కళ్లకు కట్టినట్టు చూపించే మరో ఉదాంతం వెలుగు చూసింది. కాకినాడ పోర్ట్ సెజ్లోని మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన వాటాను కారు చౌకగా కొట్టేయడానికి జగన్ కుట్ర పన్నితే దాన్ని ఆయన బాబాయ్ వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి అమలు చేసిన వైనం యావత్ తెలుగు రాష్ట్రాన్ని దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. అధికారం అండతో ఏమైనా చేయొచ్చా, ఎవరినైనా బెదిరించి దారికి తెచ్చుకోవచ్చా అని జనం ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. మీరు మేం చెప్పిన రేటుకి పోర్ట్ ఇచ్చేయండి, లేదంటే మీతో పాటు మీ కుటుంబ సభ్యులపైన అక్రమ కేసులు పెడతాం, మీ పరువును బజారుకు ఈడుస్తామంటూ బెదిరించారు. మేము ఎంత చెబితే అంతే, నో మోర్ క్వశ్చన్స్ అన్నట్టుగా సినిమాలో మాఫియా తరహాలో కాకినాడ పోర్టు యాజమాని కేవీ రావుని బెదిరించారు. ఫలితంగా Kakinada Seaport లిమిటెడ్స్లోని రెండు వేల ఐదు వందల కోట్ల విలువైన వాటాలను కేవలం నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకు, కాకినాడ సెజ్లోని పదకొండు వందల తొమ్మిది కోట్ల విలువైన వాటాలను పన్నెండు కోట్లకు బలవంతంగా అరబిందో సంస్థకు రాసివ్వాల్సి వచ్చింది.
కర్ణాటి వెంకటేశ్వరరావు అలియాస్ కేవీరావు అంటే పారిశ్రామికవేత్తలకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి. తాజాగా కాకినాడ పోర్టు సెజ్లను జగన్ గ్యాంగ్ అడ్డంగా కాజేసిన వైనం పైన సిఐడికి ఫిర్యాదు చేశారు. ఈ మేరకు సిఐడి కేసు నమోదు చేసింది. మొత్తంగా మూడు వేల కోట్ల మేర దోచుకున్నారని ఎఫ్ఐఆర్లో కేవీరావు వివరించారు. ఐపీసీ ఐదు వందల ఆరు, మూడు వందల ఎనభై నాలుగు, నాలుగు వందల ఇరవై, నూట తొమ్మిది, నాలుగు వందల అరవై ఏడు, నూట ఇరవై బి, బిఎన్ఎస్ నూట పదకొండు సెక్షన్ల కింద సిబిఐ అభియోగాలు మోపింది. జగన్మోహన్ రెడ్డికి వరుసకు సోదరుడైన why Vikrant Reddy, Y C P M P Vijaysai Reddy, ఆయన అల్లుడి సోదరుడు అరబిందో సంస్థ ప్రతినిధి P Sarathchandrareddy, P K F Sridhar and Santhanam L L P audit సంస్థలు, Aurobindo realty and infrastructure private limited దాని డైరెక్టర్లు ఇతరులను ఈ కేసులో నిందితులుగా చేర్చింది. కేవీరావు ఫిర్యాదులోని అంశాలు అందరినీ షేక్ చేస్తున్నాయి. అసలు తనది కాని ఆస్తిపై కన్నేయటం, దానిని పొందడానికి కుట్ర పన్నటం, బెదిరించటం మనం రీల్ పైనే చూస్తూ ఉంటాం. కానీ జగన్ పుణ్యమాని జగన్ గ్యాంగ్ కారణంగా ఇదంతా రియల్ లైఫ్ లో తెలుగు ప్రజలకు కనిపిస్తుంది. జగన్ సీఎం అయ్యాక పారిశ్రామికవేత్తలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. Kakinada Seaport లిమిటెడ్లో కాకినాడ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్కు రెండు కోట్ల పదిహేను లక్షల యాభై వేల తొమ్మిది వందల ఐదు షేర్లు ఉండేవి. అంటే నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటా ఉంది. ఈ పోర్టు ద్వారా రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేనులో నాలుగు వందల తొంభై ఒకటి పాయింట్ నాలుగు ఏడు కోట్లు, రెండు వేల పదిహేనులో నుంచి రెండు వేల పదహారుకు నాలుగు వందల ఇరవై ఒకటి పాయింట్ మూడు రెండు కోట్లు, రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదిహేడుకు నాలుగు వందల పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు, రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు నాలుగు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు కోట్లు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల డెబ్బై ఆరు పాయింట్ ఐదు మూడు కోట్లు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవైలో ఆరు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఒకటి కోట్లు ఆదాయం పొందింది. ఇంత ఆదాయం ఇచ్చే బంగారు బాతుగుడ్డు కాకినాడ పోర్టు పైన వైసీపీ నేతల కన్ను పడింది. అలాగే కాకినాడ సెజ్జుకు పొన్నాడ, మూలపేట, రమణక్కలపేటల్లో ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాల భూములున్నాయి. అందులో కేఐహెచ్పిలకు కేవీఆర్ గ్రూపునకు నలభై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు శాతం వాటా ఉండగా మిగతా వాటా జిఎంఆర్ సంస్థది. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు పూర్తయ్యే వరకు అంతా బాగానే ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయ్యాక అసలు కథ మొదలైంది. కేఎస్పిఎల్ కార్యకలాపాల నిర్వహణలో పోర్టు డైరెక్టర్లు, ఏపీ మారిటైమ్ బోర్డు నుంచి సహకారం కొరవడింది. కేఎస్పీఎల్ను థర్డ్ పార్టీ టేక్ ఓవర్ చేస్తుందనే ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. ప్రైవేటు రంగంలోని ఈ కంపెనీ పూర్తిగా లాభాల్లో ఉండటం, నామమాత్రపు అప్పులు కలిగి ఉండటంతో పోర్టు పైన జగన్ గ్యాంగ్ కన్నేసింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేఎస్పీఎల్ ఏపీ ప్రభుత్వం మధ్య రాయితీ ఒప్పందం కుదిరింది. దాని ప్రకారం కేఎస్పీఎల్ స్థూల రాబడిలో ఇరవై రెండు శాతం రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించాలి. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య పోర్టులో జరిగిన అన్ని వ్యవహారాలపైన వైసీపీ ప్రభుత్వం పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పితో ఆడిట్ చేయించింది. కేఎస్పీఎల్ రాష్ట్ర ప్రభుత్వానికి తొమ్మిది వందల అరవై ఐదు పాయింట్ ఆరు ఐదు కోట్ల నష్టం కలిగించిందంటూ తప్పుడు వివరాలతో నివేదిక సమర్పించింది. దాన్ని అడ్డం పెట్టుకుని వాటాలు బదిలీ చేయాలంటూ తనను బెదిరించారని కేవీరావు తన ఫిర్యాదులో పేర్కొన్నారు. కాకినాడ పోర్టు గురించి, సెజ్ గురించి వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి కేవీరావుతో సంప్రదింపులు జరిపారు. ఈ రెండింటినీ అరబిందోకు అమ్ముతున్నట్లుగా చెప్పమని బెదిరించారు. దీనిపైన జగన్ కలిసిన కేవీరావుకి చుక్కెదురైంది. విక్రాంత్ రెడ్డి ఏది చెప్తే అదే చేయమని జగన్ హుకుం జారీ చేశారు. Varun law associates L L P documentation సిద్ధం చేసింది. ఒప్పందం పత్రాలు సిద్ధమవుతున్నప్పుడే కేఎస్పీఎల్ కేసెజ్లోని వాటాల్ని అరబిందో రియాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్కు అమ్ముతున్నట్లుగా రాసేశారు. దీనిని బట్టి చూస్తే రెండు వేల ఐదు వందల కోట్ల వాటా నాలుగు వందల తొంభై నాలుగు కోట్లుగా అమ్మేయాలని ఒత్తిడి చేశారు. కేఎస్పీఎల్లోని వాటాల్లో మార్పులు చేర్పులు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తప్పనిసరి. విక్రాంత్ రెడ్డి చెప్పినట్టుగానే అధికారులు అంతా చేశారు. రెండు వేల ఇరవై మే నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి మధ్య ఈ దందాలన్నీ జరిగాయి. తాను కష్టపడి సంపాదించిందంతా విక్రాంత్ రెడ్డి అరబిందోకి కట్టబెట్టారు. రాష్ట్రంలో అధికారం మారటంతో ఈ కుట్రపైన కంప్లైంట్ చేశానన్నారు కేవీరావు. పదకొండు వందల తొమ్మిది కోట్లు విలువైన వాటాను కేవలం పన్నెండు కోట్లకే లాగేసుకున్నారు. తన వాటాతో పాటు కాకినాడ సెజ్లోని జీఎంఆర్ గ్రూపుకు ఉన్న వాటాను అరబిందో కొనేసింది. దీంతో మొత్తం వంద శాతం వాటాలు అరబిందో పరమయ్యాయి. కబ్జా భూముల విలువ ఐదు వేల నుంచి ఆరు వేల కోట్లు ఉంటుందని తెలుస్తుంది. పోర్ట్ను, సెజ్ని ప్రైవేటు సామ్రాజ్యంలా మార్చేశారు జగన్ అండ్ కో. రాష్ట్రంలో ఎక్కడ ఏ మోసం జరిగినా, ఏ దోపిడీ జరిగినా దానికి అంతా జగనే కారణమని కాకినాడ పోర్ట్ సెజ్ ఘటనను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ మొత్తం వ్యవహారంలో వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి ఏ వన్ గా ఉన్నారు, Vijaysai Reddy ఏ టూ గా ఉన్నారు. జగన్ అక్రమాస్తుల కేసుల్లోనూ Vijaysai Reddy ది ఏ టూ నెంబరే కావటం కాకతాళీయం. అరబిందోకు చెందిన శరత్ చంద్రారెడ్డి, Vijaysai Reddy అల్లుడు సోదరుడు ఏ త్రీ, సంతానం సంస్థకు చెందిన పీకేఎఫ్ శ్రీధర్ ఏ ఫోర్ గా, అరబిందో రియాలిటీ సంస్థ డైరెక్టర్లు ఇతరులను ఏ ఫైవ్ గా నమోదు చేశారు. కాకినాడ పోర్ట్ సెజ్ తర్వాత గంగవరం పోర్ట్, కృష్ణపట్నం పోర్టు వ్యవహారాల్లో ఏం జరుగుతుందో చూడాల్సింది.
ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.